Hi hello welcome to Maguva Channel. ప్రజా పాలన చేపట్టిన తల్లి కూతుళ్ళు, ఒకరు మేయర్గా మరొకరు గ్రామ సర్పంచ్గా. రాజకీయాల పట్ల ఆసక్తి లేకున్నా కొందరు మహిళలు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాణిస్తున్నారు. ఒకే కుటుంబం నుంచి ఒకరు గ్రామ సర్పంచ్గా మరొకరు నగర మేయర్గా ఎన్నికై పాలన పగ్గాలు చేపట్టారు. ప్రజా పాలన చేపట్టిన తల్లి కూతుళ్ళు గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో మొన్న గ్రామ సర్పంచ్ ఎన్నికలు, నిన్న మున్సిపల్ ఎన్నికలు సందడి జరిగాయి. ఎన్నికల్లో ఎంతో మంది కొత్తవారు, ముఖ్యంగా మహిళలు పాలన పగ్గాలు చేపట్టారు. ఒకే కుటుంబం నుంచి ఒకరు ఇద్దరు కూడా ప్రజా ప్రతినిధులుగా ఎన్నికయ్యారు. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో తల్లి కూతురు ఒకరు సర్పంచ్గా మరొకరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నికయ్యారు. యాదాద్రి జిల్లా రామన్నపేట మండలం జనంపల్లికి చెందిన బండా అంజిరెడ్డి సరోజ దంపతులు. అంజిరెడ్డికి రాజకీయాలపై ఆసక్తి ఎక్కువగా ఉండేది. దీంతో ఇరవై ఏళ్ల క్రితం సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. ఇరవై ఏళ్ల తర్వాత జనంపల్లి సర్పంచ్ పదవికి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన సతీమణి సరోజ పోటీ చేసి ఎన్నికయ్యారు. పాలన పగ్గాలు చేపట్టి గ్రామ మొదటి పౌరురాలిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. జనంపల్లికి చెందిన అంజిరెడ్డి సరోజ పెద్ద కూతురు చైతన్య రెడ్డి. చైతన్యకు ఇరవై మూడేళ్ల క్రితం నల్గొండకు చెందిన బుర్రి శ్రీనివాస్ రెడ్డితో వివాహమైంది. బుర్రి శ్రీనివాస్ రెడ్డి మంత్రి కోమటిరెడ్డి ప్రధాన అనుచరుడిగా కొనసాగుతున్నారు. చైతన్య రెడ్డి గతంలో రామాలయం చైర్మన్గా, కౌన్సిలర్గా పనిచేశారు. ఇటీవల జరిగిన నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్గా ఎన్నికయింది. రిజర్వేషన్ల సమీకరణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అయితే Nalgonda municipal corporation mayor general మహిళలకు రిజర్వ్ అయ్యింది. దీంతో వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ తొలి మేయర్ పీఠాన్ని బుర్రి చైతన్యరెడ్డి అధిష్ఠించారు. కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఆమె వెనుక భర్త శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. చైతన్యరెడ్డి ఇప్పుడు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఒంటరిగానే రాజకీయ క్షేత్రంలోకి అడుగుపెట్టారు. తల్లి గ్రామ సర్పంచ్గా, కూతురు నల్గొండ నగర మేయర్గా కొనసాగుతున్నారు. మరోవైపు తమ గ్రామానికి చెందిన ఆడపడుచు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నిక కావడం పట్ల జనంపల్లి గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.